కాకినాడ డివిజన్ కార్యాలయంలో ఏపీ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా A P union general secretary Shri M V Gopalarao, S R K Ganapathi, company secretary Gurunatharao, company president జిల్లా అధ్యక్ష కార్యదర్శుల పర్యవేక్షణలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జరిగిన నూతన కార్యవర్గం ఎన్నికల్లో కాకినాడ డివిజన్ ఏపీఈఈ యూనియన్ అధ్యక్షులుగా జి శ్రీనివాస్, కార్యదర్శిగా వి బాలకుమార్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. అలాగే పెద్దాపురం డివిజన్ ఏపీఈఈ యూనియన్ అధ్యక్షులుగా ఏ సుధాకిరణ్, కార్యదర్శిగా కె బాబీ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. ఎంప్లాయీస్ జీతాలు, డీఏ, ఆరోగ్య భద్రతా సమస్యలు పరిష్కారం, ఎనర్జీ అసిస్టెంట్ల సమస్యలు deputy C M Pawan Kalyan, C M Chandrababu దృష్టికి తీసుకెళ్లి శాశ్వతమైన పరిష్కారం కోసం విన్నవిస్తామన్నారు.
ఆర్విఎస్ సౌందర్య, పైల రామ్మూర్తి గారు lineman T one, E Elisha, Elisha Babu absent, V Ram Kumar absent, Sivaramakrishna absent. ఓకేనండి? ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా? ఏమంటారు సురేష్ బాబు బయట ఉంటే కదా లోనికి రావాలండి. సురేష్ బాబు బయట ఎవరున్నారు రావాలి. లేదు కౌన్సిల్ నెంబర్ లేకపోతే ఆబ్సెంట్ రాసేస్తాం, ఓటింగ్ లో పాల్గొనే అధికారం ఉండదు. Venkataraju okay. V Balakumar, S Sivaramakrishna absent అండి. వి సత్యనారాయణ లైన్మెన్.
నా పేరు M V Gopalarao, Andhra Pradesh electricity employees union eleven nought four రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు కాకినాడలో సర్వసభ్య సమావేశంలో ఎన్నికలు జరపడానికి ఇక్కడ రావడం జరిగింది. కాకినాడ నుండి పెద్దాపురం డివిజన్ కొత్తగా ఏర్పడింది. ఆ నేపథ్యంలో రెండు డివిజన్లకు కూడా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశాం. మా ఆర్గనైజేషన్ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రజాస్వామ్య పద్ధతిలో మరి ఎన్నికలు నిర్వహిస్తారు. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మరి ఈ సమావేశంలో ఏకాభిప్రాయంతో రెండు కార్యవర్గాలను కూడా ఏర్పాటు చేయడం జరగడం చాలా ఆనందకరం. ఇక నుండి ఏ సమస్యల మీద అయినా సరే ఆ రెండు బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు యాజమాన్యంతో లోకల్ సమస్యల మీద చర్చిస్తారు. మరి ముఖ్యంగా లెవెన్ not four organisation కులాలకి మతాలకి తావు ఇవ్వకుండా ఏకధాటిగా అది కార్మిక శ్రేయస్సు సంక్షేమం మీద పోరాడుతుంది. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. పంతొమ్మిది వందల యాభైలో ఈ ఆర్గనైజేషన్ ఏర్పడ్డది. మరి ఏ పొలిటికల్ పార్టీతో కూడా ఎఫిలియేటెడ్ లేకుండా కార్మికుల చేత కార్మికుల చేత ఏర్పడి కార్మికులే నాయకత్వం వహిస్తున్న ఏకైక సంఘం ఈ విద్యుత్ రంగంలో only eleven not four union అని చెప్పడానికి గర్వంగా ఉంది.
మరి మొన్ననే డెబ్బై ఐదు సంవత్సరాల వసంతాలు పూర్తయ్యాయి. ప్లాటినం జూబ్లీ వేడుకలు మన ఫిబ్రవరి పన్నెండున అన్ని జిల్లాల్లోనూ అన్ని డివిజన్లో కూడా జరుపుకున్నారు. మరి కార్మిక సంక్షేమం మీద పూర్తి బాధ్యత గల union eleven not four union. మరి ఈరోజు ఈపీడీసీఎల్లో ఈ సమావేశంలో కొన్ని సమస్యలు మా ముందు వాళ్ళు ఉంచారు కార్మికులు. మరి డిస్కమ్ యాజమాన్యంతో కూడా మేము మాట్లాడి ఆ సమస్యలు పరిష్కార మార్గంలో తీసుకెళ్తాం. ముఖ్యంగా బైఫర్కేషన్లో చాలా సమస్యలు మా దృష్టికి వచ్చాయి. అవన్నీ కూడా రేపు ఈపీడీసీఎల్ సీఎండీ దృష్టికి డిస్కమ్ కార్యవర్గము మేము కలిపి వెళ్ళి పరిష్కార మార్గంగా వాళ్ళకి మా సూచనలు అందిస్తాం. మరి అట్లాగే ఈ మెడికల్ సదుపాయం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పడుతున్నారు. నగదరహిత వైద్య సదుపాయం అన్నది కావాలని మేము దఫాలుగా యాజమాన్యానికి ఉత్తరాలు రాయడం జరిగింది, చర్చలు జరిపాం. మరి తొందరలోనే ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి ప్రభుత్వం జోక్యం చేసుకొని మరి వైద్య సదుపాయం కల్పించాలి. గత ప్రభుత్వాల్లో కొన్ని హక్కుల్ని మా హక్కుల్ని కాలరాశారు. మరి కొత్త ప్రభుత్వంలోనైనా మా పాతవి ఏవైతే కాలరాశారో మా హక్కుల్ని మళ్ళీ మాకు పునరుద్ధరించి కార్మిక సంఘాలతో కూడా చర్చలు జరిపి ఏదైనా నూతన విధానంలో విధానాలు తీసుకోవాలే తప్ప ఏకపక్ష నిర్ణయాలు యాజమాన్యం తీసుకోవడం వల్ల కార్మికులు నష్టపోయే పరిస్థితి ఉంది. మరి అలాగే మాకు డిఏలు కూడా టైం టు టైం ఇవ్వాలి, అవి కూడా ఇబ్బందిగా రెండు మూడు డిఏలు అయినా రాని పరిస్థితి. మరి ఎనర్జీ అసిస్టెంట్లు ముఖ్యంగా ఇటు ఫీల్డ్లోన మా డిపార్ట్మెంట్లో పనిచేస్తూ అటు సచివాలయంలో మరి రెవెన్యూ వాళ్ళు కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టి టైం టు టైం రమ్మని ఇబ్బంది పెడుతున్నారు. వీలైన త్వరలో వాళ్ళకి డిపార్ట్మెంట్లోన జేఎల్ఎంలుగా తీసుకొచ్చే పూర్తి బాధ్యత లెవెన్ not four union తీసుకున్నాం కాబట్టి యాజమాన్యంతో చర్చలు జరిపాం. వాళ్ళని రెగ్యులరైజేషన్ ఈ డిపార్ట్మెంట్లో చేసి మరి వాళ్ళని ఒత్తిడి తగ్గించి ఒక డిపార్ట్మెంట్లోనే వాడుకోవాలని మా సూచన. మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళకే ఇచ్చి రెగ్యులేషన్స్ కూడా మాతో పాటు సరసమానంగా ఉండాలని తెలియజేస్తున్నాం. మరి ఒకటి నాలుగు ఇరవై రెండు తర్వాత కూడా ఈపీడీసీఎల్ పరిధిలో కొత్త జీతాలు ఇంకా స్కేల్స్ ఇంప్లిమెంట్ చేయలేదు, అది కూడా ఇంప్లిమెంట్ చేయమని యాజమాన్యకి చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ కూడా దీర్ఘకాల సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వంతో మాకు చర్చలు జరిపి ఈ న్యాయమైన కోరికలు అన్నవి మరి యాజమాన్యానికి డైరెక్షన్స్ ఇచ్చి మరి విద్యుత్ రంగంలో కొంత ఆందోళన, కార్మికుల్లో ఉద్యోగ భద్రత కూడా ఆందోళనగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ట్రాన్స్కో యాజమాన్యంలో ఒక గొడుగు కింద ఉన్న సిస్టమ్ అన్ని కంపెనీల్లో ఒకే పద్ధతి ఉండాలి. ట్రాన్స్కో జెన్కోలో ఒక పద్ధతి ఉంది, మూడు డిస్కంలో ఒక పద్ధతి ఉంది. డిసీజ్డ్ ఎంప్లాయ్మెంట్స్ కూడాను రకరకాల విధానాల్లో మాకు లేని పోస్టులు క్రియేట్ చేసి కన్సాలిడేట్ పే ఇస్తున్నారు. ఇది తీవ్ర అన్యాయము. పాత విధానంలోనే మాకు రెగ్యులర్గా వచ్చే టైం స్కేల్ ప్రకారం జీతాలు ఇవ్వాలని, మరి రిక్రూట్మెంట్ కూడా అలాగే జరగాలని, పాత విధానంలో ఏవేవో మేము కోల్పోయామో మా హక్కులన్నీ కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం అయినా సరే మేము గెలిపించుకున్న ప్రభుత్వం గవర్నర్ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా పరిశీలన చేసి విద్యుత్ రంగంలో మేము ఏదైతే నష్టపోయామో దాన్ని మళ్ళీ రీస్ట్రక్చర్ చేసి పూర్వ విధానంలో తీసుకొస్తారని ఆశతో చూస్తున్నాం. మరి ఆయన కూడా అతి త్వరలో కలిసి ఆయనకు కూడా సమస్యల మీద వివరిస్తాం. ఆయన జోక్యం చేసుకుని ఇవి న్యాయం చేస్తారని, బైఫర్కేషన్ న్యాయపరంగా జరగాలని, బైఫర్కేషన్లో అందరి కార్మికులకి కూడా ఒకే విధానం ఉండేటట్టుగా, రాష్ట్రం మొత్తం కూడా ఒకే విధానం ఉన్నట్టుగా మేము సూచనలు కొన్ని యాజమాన్యం ముందు పెడతాం. దయించి అవి పునఃపరిశీలన చేసి మాకు న్యాయం చేస్తారని మీడియా ద్వారా ప్రభుత్వానికి, యాజమాన్యానికి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you very much. జై హింద్, జై లెవెన్ not four A P union. నా పేరు ఎంవి గోపాలరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.